Hi friends, sr tailors. ఈరోజు మన టాపిక్ చూడండి. ఇప్పుడు మనకి piping చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు piping చూశారు కదా, చూడండి దగ్గరగా. ఇది లావు ఉంది piping, చాలా లావు ఉంది కదా. ఇది చూడండి ఎంత సన్నగా ఉందో చూశారు కదా. సన్నగా రావాలంటే piping అనేది ఏ విధంగా మనం పాదం అనేది చాలా రకాలుగా వస్తున్నాయి పాదాలు అనేది. చూడండి పాదం ఇది మనం సింగిల్ పాదమే. ఇదే పాదంతో నేను ఈ piping కుట్టాను, ఈ piping కుట్టాను. చూడండి రెండు piping ఎంత తేడా ఉందో చూసారు కదా. ఇది లావు వచ్చింది, ఇది సన్నగా నీట్గా సన్నగా వచ్చింది చూసారు కదా. ఇది ఎలాడుపు వచ్చేసింది. మనం ఎంత మీరు ట్రై చేసినా సరే ఎలాడుపుగానే ఉంటుంది. ఎంత సన్నగా ఎంత ఎలాడుపు మనం సన్నగా చేసుకోవాలి కుట్టుకోవాలి అనుకున్నా చాలా మంది సన్నగా వస్తుంది మనకు రావట్లేదు ఏంటని చెప్పి మీరు అనుకుంటా ఉంటారు. ఈ పాదాల్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మంచి పాదం పెట్టుకున్నా సరే నేను కంపెనీ పాదమే పెట్టాను. ఇంకా దీంట్లో తక్కువ చీప్ పాదం కూడా ఉంటుంది అనమాట. చీప్ పాదం పెట్టినా సరే మంచి తీసుకున్నా సరే చూడండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది పాదం. నాకు చాలా మంది అడుగుతున్నారు, అనే మీరు piping చేసేటప్పుడు సన్నగా వస్తుంది, ఆడపిల్లలు అడుగుతున్నారు, మాకైతే అడుపుగా వస్తుంది, లావుగా వస్తుంది, ఎందుకని వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు, మాకు కుడతం రావట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. కాదు, ఈ పాదంలో తేడా ఉంటుంది అనమాట. ఇది ఏ విధంగా మనం పాదం అనేది ఇదే పాదంతో సన్నగా రావాలనుకుంటే ఏ విధంగా చేసుకోవాలనేది మీకు మన్ మొత్తం మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి, మీకు లేకపోతే అర్థం కాదు. ఇదే పాదంతో మనం ఏ విధంగా లావు వస్తుంది, మీరు చాలా మంది కుట్టే ఉంటారు ఈ విధంగా లావు వస్తుందని చెప్పి చాలా మంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే చాలా మంది పిల్లలు అయితే నాకు అడుగుతున్నారు, ఆడపిల్లలు అనేది అనే మాకు చెప్పండి అని చెప్పి నేను వీడియో తీసి అయితే అందరికి పనికొచ్చిందని అయితే నేను పెడతాను వీడియో. చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం ఏ విధంగా లావుగా వచ్చే piping కి సన్నగా వచ్చే విధానం ఏ విధంగా చేసుకోవాలి ఈ పాదంతోనే అని చెప్పేది నేను చిన్న చిట్కా ఒకటి చెప్తాను, మీకు మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఏ పాదమైనా సరే మీరు ఏ విధంగా ఫాలో అయిపోండి, మీకు నీట్గా అయితే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. ఓకేనా? సూది వచ్చి మనకి అంచున పడాలి, ఈ అంచున పడాలి. సూది వచ్చి అంచున పడితేనే piping అనేది సన్నగా వస్తుంది. అదే సూది అనేది మనం బెజ్జం అంటే గాడి ఉంది కదా, గాడి మధ్యలో పెడితే మాత్రం piping అనేది లావుగా వస్తుంది. ఇలాగా మీరు ఎంత ట్రై చేసినా సరే లావే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మనకి సూది వచ్చి మనకి ఈ పక్క పడాలంటే ఈ అంటే సైడ్కి అంచున పడాలన్నమాట. కుట్టు పడితేనే మనకి piping అనేది చాలా సన్నగా వచ్చింది, లేదంటే సన్నగా అయితే రాదు.
ముందుగా అయితే కుట్టి చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే మీకు ఇంత పక్కన పెట్టేశాను కదా కుట్టింది, ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా నేను పాదం ఎలా ఉంటే అలాగా బిగించేసాను. ఇప్పుడు కుడతాను చూడండి. ఇప్పుడు ఆ విధంగా నేను కరెక్ట్గా పెట్టి అయితే కుడుతున్నాను. మీరు ఎంత కుట్టినా సరే, ఎంత ట్రై చేసినా సరే మీకు అనేది piping అనేది లావుగానే వచ్చింది. ఎందుకంటే నేను కుట్టి చూపిస్తాను. ఎందుకంటే నాకు చాలామంది ఆడపిల్లలు అన్నయ్య మాకు పెద్దగా వస్తుంది piping అనేది, లావుగా వస్తుంది, మీరు వేస్తే మీరు కుడితేనేమో సన్నగా వస్తుంది, ఎలాగో ఏ పాదం మీరు పాదం తెచ్చిపెట్టండి నాకు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నేను పాదం తెచ్చిచ్చినా సరే అలాగే వస్తుంది. వచ్చి అడిగారు నన్ను, అసలు దేని గురించి వస్తుంది అనేది నేను చూశాను. చూస్తే ఏమైందంటే పాదాల్లోనే కొంచెం తేడా ఉండే, కొన్నిటికైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది, కొన్నిటికైతే కొంచెం అటు ఇటుగా వస్తాయి అనమాట. దానికోసం అయితే నేను మీకు ఎందుకు అలా వస్తుంది అనేది మొత్తం మీకు వివరంగా నేను చెప్తాను. ఇప్పుడైతే మామూలుగా కుట్టి చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, ఇప్పుడు నేను మామూలుగా అయితే కుట్టేశాను, అంటే piping అనేది thread piping అనేది చేసి మీకు చూపిస్తున్నాను. నేను మామూలుగా అయితే నేను కుట్టేస్తున్నాను. ఇది చూడండి, కుట్టిన తర్వాత ఎంత లావు వస్తుంది అనేది piping చూపిస్తాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సన్నగా ఏ విధంగా ఎందుకు వచ్చింది, సన్నగా ఎలా వచ్చింది, మనం ఎలా కుట్టుకుంటే ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మనం లావు అంటే piping అనేది కుట్టేసాం, లావు వచ్చింది. చూడండి ఎంత లావు వచ్చిందో చూసారు కదా, అంటే నీట్గా వచ్చింది, కాకపోతే piping అనేది లావు వచ్చింది. అదే మా క్రాసు మనం నెక్కకేస్తే మాత్రం రౌండ్ రౌండ్ నెక్కకేస్తే మాత్రం డొప్పలు డొప్పలుగా లావు లావుగా లూజ్ లూజ్గా వచ్చింది అనమాట. అది స్ట్రైట్గానే వేసి మీకు చూపించాను నేను. అలా కాకుండా చూడండి, పాదం అయితే ఊడతీసాను నేను. పాదం ఊడతీసుకున్న తర్వాత మీరు పాదాలు మార్చవసరం లేదు, నీట్గా అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను అట్ట ముక్క అయితే సన్నగా కట్ చేశాను, కొంచెం లావుది అట్ట ముక్క అయితే నేను మీకు ఎంత ఉపయోగపడుద్దో అంతే కట్ చేసుకుని దాంట్లో పట్టేటట్టు కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు పైన రౌండ్గా, ఇప్పుడు మనకు పాదం లోపలికి కూర్చోవాలంటే రౌండ్ షేప్ రావాలి. రౌండ్గా అయితే సరిగా రౌండ్ కట్ చేసుకోండి. అలాగా చూడండి, కట్ చేసిన తర్వాత మనం లోతు దాంట్లో ఎంత పడుతుంది, మన గాడి ఎంత ఉంది అంతకే కట్ చేసుకుని కరెక్ట్గా చిన్న పీస్ కట్ చేసుకొని దాంట్లో మీకు దగ్గర ఫెవిక్విక్ ఉంటే ఫెవిక్విక్ వేసి అంటించేసుకోండి, నో ప్రాబ్లం. లేదంటే చిన్న ఆయిల్ చుక్క అలాంటిది వేసైనా మీరు పెట్టేసుకుంటే అతుక్కుపోతుంది అన్నమాట. ఒకసారి బిగించేస్తే టైట్ అయిపోద్ది, దాంట్లో ఉంటుంది అనమాట, పోదు. చూసారా, ఆ విధంగా పెట్టేసి అలా పెట్టి బిగించేసేయండి. చిన్న ట్రిక్ అనమాట. ఈ విధంగా పాటిస్తే మీకు piping అనేది మీకు ఎంత సన్న కావాలంటే అంత సన్నగా వచ్చేసిద్ది. టైట్ కూడా అంటే ఫిట్నెస్ కూడా బాగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది అనమాట. చూడండి, మళ్ళీ నేను కుడుతున్నాను. కుట్టి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు అట్ట పీస్ వేసి అట్ట ముక్క వేసి చిన్న అట్టగా ముక్క కట్ చేసి దాంట్లో పెట్టి మనం కుడుతున్నాం. చూడండి, సూది అనేపాటికి మనకి పాదం అంచున పడాలన్నమాట. అంచున పడితేనే, పాదంకి అంచున పడితేనే మనకి piping అనేది ఫిట్గాను టైట్గా అంటే సన్నగా వచ్చింది అనమాట. చూసారు కదా, ఏ విధంగా నేను కుట్టాను కదా, ఫాస్ట్గానే కుట్టేస్తున్నాను. మామూలుగా అదే సేమ్ అదే పీస్ తీసుకొని అలాగే మళ్ళీ ఇంకో పీస్కి అయితే వేసి కుడుతున్నాను చూడండి. అలాగా స్ట్రైట్గా piping అనేది చేస్తున్నాను. మీకు క్లారిటీ ఇస్తాం కోసం అయితే నేను చూపిస్తున్నాను అనమాట. మీకు చాలా ఉపయోగపడుద్ది వీడియో అనేది. చాలా జాగ్రత్తగా చూసి అయితే మీరు పాదం ఏ పాదం అయినా సరే అట్టగా ఒక అట్టం పీస్ అనేది ముక్క అనేది కట్ చేసుకుని దాంట్లో ఫిట్ చేసుకోండి. మీకు ఎంత మందం కావాలంటే అంత మందం పెట్టేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది, ఇప్పుడు సన్నగా వచ్చింది అనమాట.
చాలామందికి తెలియక మనకు అంతేనేమో, మనకు కుదురుతలేదేమో అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కాదు, పాదాల్లోనే చాలా తేడా ఉంటాయి అన్నమాట. ఆ పాదాలు మీరు ఎన్ని మార్చినా ఒక పాదం అయితే కరెక్ట్గా వచ్చింది, ఒక పాదం అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. నేనైతే కంపెనీ పాదమే పెట్టాను, అయినా సరే మనకి లావుగానే వస్తుంది. ఎందుకు వస్తుందని చెప్పి చూశాను, చూస్తే ఇలా వస్తుందని చెప్పి నేనైతే అట్ట ముక్క అయితే పెట్టాను. పెట్టి నేను కుడతాను చూడండి, చాలా నీట్గా వచ్చింది అనమాట. చూసారు కదా, సేమ్ అది ఎలా కుట్టానో ఇది కూడా అలా కుట్టేశాను. చూడండి ఎంత సన్నగా వచ్చేసిందో. ఈ piping అనేది సన్నగా వచ్చింది, ఇందాక కుట్టిందో లావుగా వచ్చింది. మనం కావాలని కుట్టింది కాదు, మీరు ఎంత ట్రై చేసినా సరే మీ కుట్టు అనేది దగ్గరికి పడదు, దూరం వెళ్ళిపడిద్ది. ఎందుకంటే బెజ్జం హోల్ అనేది మనకు సూది అనేది మధ్యలో లోపలికి వెళ్ళి పడిపోతూ ఉంటుంది. పడిపోయినప్పుడు పాదం అనేది మనకి ఎదరకు తోసి ఉంటుంది కాబట్టి దాని గురించి మనం ఎంత కుట్టు ట్రై చేసినా సరే మీకు సన్నగా అనేది piping అనేది రాదు. చూసారు కదా, ఇప్పుడు నట్ట ముక్క పెట్టిన తర్వాత మనకి పాదం అనేది వెనక పక్కకు పోద్ది. పోయిన తర్వాత ఏంటంటే మనకు piping కి అతుక్కొని, అంటే thread piping అతుక్కొని పడిద్ది కుట్టప్పుడు. పడినప్పుడు సన్నగా వచ్చింది అనమాట. అంతే, ఏం లేదు. చూసారు కదా అంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఒక ఫ్రెండ్స్, ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. నెక్స్ట్.